బంగారు బిందెలు, లంక బిందెలు ఉంటాయి అనుకున్నాం, కానీ ఉత్త కుండలు ఉన్నాయి, మట్టి కుండలు ఉన్నాయి అన్నాడు. టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మార్చినమనే తృప్తి తప్ప ప్రజలకు ఇంకేం మిగిలింది? ఏం లేదు. నీ కుర్చీకి గౌరవం ఇవ్వాలన్న సోయి నీకుంది, కానీ మరి ఆ కుర్చీకి గౌరవం ఇచ్చి నువ్వేం మాట్లాడాలి అనే సోయి ఉండాలి కదా. ప్రతిపక్ష నేతగా మాట్లాడుతున్నావు, ఒక గుండా లెక్క మాట్లాడుతున్నావు, రౌడీ లెక్క మాట్లాడుతున్నావు, మాట మార్చుకోవా? ముఖ్యమంత్రి సీటుకుండే గౌరవాన్ని ఎందుకు కాపాడతలేవు అని అడుగుతున్నా నేను. అభయహస్తం కాగితాలు ఎన్నడు తీసుకున్నావు? ఎన్ని రోజులలో సార్ట్అవుట్ చేస్తా అన్నావు? ఎన్ని అమలు చేసినావు? నువ్వు తీసుకొచ్చిన పథకాల వల్ల ఒక్క హాస్పిటల్ అన్న ఉచితంగా వైద్యం చేస్తుందా? రాజీవ్ గాంధీ కుటుంబంలోకి వెళ్ళి ఎంతమంది అమరులైనరు, లేదా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎంతమంది అమరులైనరు ప్రజలకు చెప్పాలి. ఇవాళ ఇబ్బంది పెట్టాలి విగ్రహం ఆడా. ఇదే ముఖ్యమంత్రి ఏమన్నాడు? పార్టీ మారిన వాళ్ళు రాళ్లతోటి కొట్టి చంపాలన్నాడు. మరి ఈయనను ఏ రాయితోటి కొట్టి చంపాలి? వాడు పెండ తిన్నాడని నువ్వు తింటావు. మేమంతా కొట్లాడినాం, ఆ ప్రభుత్వం పోవాలి, కొత్త ప్రభుత్వం రావాలి, క్యాలెండర్ ఇయర్ కావాలి అని కొట్లాడినాం. ఏది క్యాలెండర్ ఇయర్? చట్టవిరుద్ధమైతే కూలగొట్టు, మద్దతు చేస్తాం. కానీ ఇవన్నిటికి కారణాలైన అధికారులను ఎందుకు వదిలిపెడుతున్నావు? కూలగొడతా వాడు తెలియదా అంటే తెలియదు. రాష్ట్రంలో 100% ఎడ్యుకేషన్ లేదు. రాష్ట్రంలో అన్ని విషయాల పట్ల ముఖ్యమంత్రికి అవగాహన లేదు, సగటు పేదోనికే అవగాహన ఉంటుంది. ఎకనామికల్ అసిస్టెన్స్ కింద 2000 రూపాయలు బిచ్చమెచ్చి బానిసగలని తయారు చేస్తున్నా అంటున్నావు కదా, మరి బతకడానికి వాడు ఉండడానికి నువ్వేం తయారు చేస్తున్నావు చెప్పు. హైడ్రా పేరట హైడ్రామాలు చేయకని చెప్తున్నా ఈ ముఖ్యమంత్రి. ఇద్దరు పిల్లల 10 మంది పిల్లలకు ఒక టీచర్ ఏంది, 60 మందికి ఇద్దరు టీచర్లు ఏంది? అంటే ఇద్దరితోటే పాఠశాల నడుస్తుందా? బుర్ర లేదు, బుర్ర లేదు సన్నాసులకి. బోధనా పద్ధతుల్లో రిఫార్మ్ రావాలంటే టీచర్ని కమిటీలో సభ్యుడిని పెట్టాలి, టీచర్లతోటి కమిటీ వేయాలి. ఏముంటుంది? రాజకీయ నాయకులు బాగా తాగి పంటారు. గత ప్రభుత్వంలో 15,000 స్కూళ్ళు రేషనలైజేషన్ కింద పోయినాయి. నువ్వు వచ్చిన తర్వాత కూడా మూతలు వేస్తున్నావు కదా అని అడుగుతున్నా నేను ఇవాళ. ఫీజు రియంబర్స్మెంట్ అంట, ఎవడు పెట్టమన్నాడా నిన్ను? ఎవడు అడిగిండు? ప్రజలు ఎవడన్నా అడిగిండ్రా? మీ తీటకు మీరు పెట్టుకున్నారు, అది మీ అవసరాని కోసం పెట్టుకున్నారు. ఇవాళ ఇది ఇలా మీరు డబ్బులు ఇయ్యరు, వాడు తల్లిదండ్రుల దగ్గర డబ్బులు వసూలు చేస్తుండు కాలేజోడు. టీచర్ల పనితీరు మంచిగా లేదు, లేదా లెక్చరర్ల పనితీరులు మంచిగా లేవు అని చెప్పడానికి మీకు మీరు కదా సిగ్గుపడాల్సింది, మీకు కదా సిగ్గు ఉండాల్సింది. వాని మీద అధికారి ఎవడు? నువ్వే కదా. 5 ఏళ్ళ అధికారివి నువ్వే కదా.
ఇంజనీరింగ్ కాలేజీలు మీరు సీట్లు అమ్ముకోనరని డోర్లు ఓపెన్ చేసిండ్రు. 18 లక్షల అన్న, 18 లక్షల. అవు ముఖ్యమంత్రి, వైస్ ఛాన్సలర్లు లేరు. 10 ఏండ్లు ట్రిపుల్ ఐటీకి గంజాయి తాండవం ఆడుతుందడా ట్రిపుల్ ఐటీలా. బుర్రలా మత్తున్నోడు మానభంగం చేయకపోతే ఇంకేం చేస్తాడు? మనకి తల్లి తెలియదు, చెల్లె తెలియదు, అక్క తెలియదు, ఎవడు తెలియదు. ఎవడు చేసేది అంత మీరు కాదు. బుర్ర తక్కువ నాయాలు మీరు చేసేది. ఎవడు పెట్టమన్నాడు మద్యం బంద్ చేయి? దేశంలో 8 రాష్ట్రాలల్లో ఏ రకమైన రోగం, కొన్ని రోగాలని ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. కొత్త రోగాలు వస్తున్నాయి. రోగాలని ఐడెంటిఫై చేయలేని రాష్ట్రము నాలుగో రాష్ట్రం. నువ్వు పనిచేస్తున్న గవర్నమెంట్ శాఖను సందర్శించక, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోక, ప్రైవేట్ హాస్పిటల్లో నువ్వు పోతే గవర్నమెంట్ మీద మంచి పేరు ఎట్లుంటుంది? ఎవడో ఆ చెడ్డ పేరు తయారు చేసింది ఈ లుచ్చ రాజకీయ నాయకులు కదా. కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు ప్రైవేటు హాస్పిటళ్ళల్లో సంచులు లెక్క ముల్లెలు ఇడిచిపెట్టేస్తున్నారు పేద ప్రజలు. గత ప్రభుత్వాన్ని జోలికి వెళ్ళట్లే. వాళ్ళు లంగలు, దొంగలు, వాళ్ళు అవినీతి పరులు, కుటుంబ పాలనని పక్కకెట్టినాం. ఏవైతే ఆరోపణలని బేస్ చేసుకొని కోట్లు వేసినామో నువ్వు ఆరోపణలకు అతీతంగా పనిచేయాలి కదా. ఇలా పార్టీ ఏదో చెప్పిందని, పార్టీ ఇది చెప్పిందని, పార్టీ అది చెప్పిందని ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా పోతే మాత్రం మీరు పాలకులు ఉండరు, పాత్ర పెడతారు.